నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముంగటికి దో హజార్ అట్రా అయినా టూ థౌజండ్ ఎయిటీన్ మోడలు, మొత్తం ఐదు టొయోటా ఇతియోస్లు, ఎల్లో బోర్డులు. ఇవి మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది, కానీ ఎక్కువ ఇవి తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎక్కువ పనిచేస్తాయి. ఇందులో ప్రతి బండి కూడా పెయింట్ బండే సార్, ఎందుకంటే ఇవి కమర్షియల్ వెహికల్స్, ఖచ్చితంగా పెయింట్ ఉంటుంది. పెయింట్ లేని బండ్లు అయితే లేవు. కానీ బండ్లే ఫ్రంట్ గ్లాసులు మీ రిప్లేస్ అయినాయి కొన్ని ఉన్నాయి, రిప్లేస్ కానీ కొన్ని ఉన్నాయి. ఆ బండ్లే బానట్ నుంచి డిక్కీ వరకు అయితే ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. White colour Toyota Etios G D బండ్లకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నార్మల్ బ్రేక్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ రాలేదు. అన్నీ కూడా రెండు వేల పద్దెనిమిది మోడలే. ఏ బండి కూడా ఇంజన్ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, ఎందుకంటే టొయోటా ఇంజన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. ఇవి రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎల్లో బోర్డులు, కమర్షియల్ నెంబరు, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఐదు వెహికల్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ నా దగ్గర నాలుగు ఉన్నాయి, ఇంకొకటి అటు లాస్ట్కి ఉంది, అది కూడా మొత్తం చూపెడతా. మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. ఇందులో మీకు ఏ బండి కావాలన్నా ఆ బండి ఇప్పిస్తా, లేదు ఐదింటికి ఐదు కొంటా అంటే మీకు ఐదింటికి ఐదు ఇప్పిస్తా. ఈ బండ్లు మీకు ఎలాంటి ఆన్లైన్ మాధ్యమాలలో కనబడాయి, వేరే ఎక్కడ ఏ యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎందులో కూడా కనబడాయి. రీడింగ్ గ్యారంటీ ఉండదు, అన్ని లక్ష పైన రీడింగ్ ఉంటాయి, hundred percent. Two air bags ఉంటాయి బండ్లకు, నార్మల్ ఏసీ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. మా ఇవన్నీ కూడా white colour diesel yellow board vehicles. మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. టైర్లు మాత్రం నార్మల్గానే ఉన్నాయి, అంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. పెయింట్ ఉంటుంది ఖచ్చితంగా, పెయింట్ లేని బండి అయితే దొరకది. ఇవన్నీ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. మొత్తం ఐదు వెహికల్స్ ఉన్నాయి. Toyota Etios G D front position original ఉంది. ఈ బానట్ పెయింట్ అయింది, ఒరిజినల్ బానటే, షోరూమ్ బానటే కానీ పెయింట్ అయింది. అప్రాన్లు ఒరిజినల్. మేజర్ యాక్సిడెంట్లు ఏముండవు సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, గేర్ బాక్స్తో సహా సిల్ ఉంది. ఇది సెకండ్ రెండో వెహికల్. ఇది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, దో హజార్ అట్రా అట్రా రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ సార్. మొత్తం ఐదు వెహికల్స్ ఉన్నాయి, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండు ప్రతి బండికి సింగిల్ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering ఉంటుంది. ఇవన్నీ ఎల్లో బోర్డులు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా. ఐదు బండ్లు కొంటా అంటే ఐదు బండ్లు ఇస్తారు. వాళ్ళన్న డీలర్లకు వర్కౌట్ అవుతుంది ఈ ప్రైజ్లో. ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి, డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తా. నేను సాయంత్రం వరకు ఉంటా. ఒకటి ఖమ్మం వాళ్ళకు ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా, ఈరోజు బయలుదేరుతా కావచ్చు. లాక్ కర్ దో. Okay. Toyota Etios G D five seater manual, five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. రీడింగ్ అయితే అరవై ఐదు వేలు ఉంది, అది ఒరిజినల్ కాదు, ఎందుకంటే రీడింగ్ ట్యాంపరింగ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎల్లో బోర్డులు మన దగ్గర వైట్ బోర్డులు అయితే ఇవి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎక్కువ పనిచేస్తాయి. ఈ ఐదుటికి ఐదు బండ్లు అమ్మేటివి ఉన్నాయి సార్. ఏ బండి అయినా ఖచ్చితంగా డెంటింగ్ పెయింటింగ్ ఉంటుంది, కానీ ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఈ బానట్ పెయింట్ అయింది, right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ వస్తుంది. Toyota Etios G D two thousand eighteen, ఐదుటికి ఐదు, ఎయిటీన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఎయిటీన్ రిజిస్ట్రేషన్. ఇందులో ఒక మూడు బండ్లు మాత్రం ఒరిజినల్ బానట్ తోటి ఒరిజినల్ పెయింట్ తోటి ఉన్నాయి సార్. మిగతాయి మాత్రం పెయింట్ అయినాయి, బానట్ కూడా పెయింట్ అయింది. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఇగో ఇంజన్ గేర్ బాక్స్ చూసుకోరు సార్, ఓపెన్ కాలే. ఇది టొయోటా లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఇంజన్ లైఫ్ మారుతి నుంచి కంపేర్ చేసుకుంటే. మళ్ళీ బూ లోపల మనకు బూట్ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది, డిక్కీ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ బండి చాలా బాగుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉన్న ఎన్ఓసి రావడానికి కొంచెం టైం పడుతుంది, ఎల్లో బోర్డు కాబట్టి వెంటనే రాదు. వన్ మంత్ ఖచ్చితంగా వన్ మంత్ పడుతుంది సార్. ఈ బండ్లు మనం బై రోడ్ తీసుకుపోవచ్చు, బార్డర్ ట్యాక్సీ కట్టుకొని. కంటైనర్లు వేస్తే మీకు ఇరవై వేల పైన ఖర్చు వస్తుంది. కంటైనర్లు వేయమంటే కంటైనర్లు వేస్తా. Toyota Etios G D two thousand eighteen manufacturing, two thousand eighteen registration. ఐదు బండ్లు ఉన్నాయి అమ్మకానికి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్ ఏ బండిది కూడా రీడింగ్ గ్యారంటీ ఉండదు, అన్ని లక్ష పైననే రీడింగ్ ఉంటాయి. ఇక కస్టమర్లు రీడింగ్ ట్యాంపరింగ్ చేసి అమ్ముతారు. ఇది రీడింగ్ గురించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ పొజిషన్ ఏ బండి కూడా మిస్ కాలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలే. Left side chassis okay, left side apron okay. ఇది బానట్ కూడా ఒరిజినల్, బానట్ పెయింట్ కూడా వాళ్ళేది, ఇది జెన్యున్ బానట్ ఉంది. Right side apron okay, right side chassis okay ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, మీకు ఈజీగా ఏర్పడుతుంది. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా చూసుకోర్రి. ఇక క్లచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేట్ అంటే వీటికి ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే లక్ష పైన తిరుగుతాయి కాబట్టి వాటికి క్లచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేట్ వేస్తారు. Toyota Etios G D yellow board, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఇవి మనకంటే ఎక్కువ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తాయి బండ్లు, తెలంగాణలో వీటికి ఎక్కువ డిమాండ్ లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఈ బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేల అరవై ఐదు వేలు ఉంది. రీడింగ్ అబద్ధం, వాళ్ళు ఒరిజినల్ అంటారు. రీడింగ్ అబద్ధం. లక్ష పైన తిరిగినాయి ప్రతి బండి. నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు. మొత్తం బండ్లు కొంటే తక్కువకి ఇస్తారు. ఒక్క బండి అయితే నాలుగు లక్షల యాభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండ్లు నచ్చితే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఢిల్లీ బండ్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటా. మీకు ఏ బండి నచ్చినా కాల్ చేయరు సార్. మొత్తం కొంటా అంటే తక్కువకి వస్తాయి. ఒకటి కొంటే నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.